నమస్కారం. అక్షర్యాన్ అమృతోత్సవ భారతి కోసం నేను చదువుతున్న కవిత. నా పేరు యలమర్తి అనురాధ, హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్. నా శీర్షిక స్వాతంత్రం స్వాతంత్రం. ఎందరో త్యాగధనుల కృషి ఫలితం ఈ స్వాతంత్ర్యం. ఈ స్వాతంత్ర్యం బందీగా ఉన్నప్పుడు కదా తెలిసేది స్వేచ్ఛ విలువ. ఆకాశంలో ఎగిరే పక్షుల్లా ఈవేళ మనం ఎక్కడికైనా వెళ్ళిపోగలం, మన దగ్గర ధనం ఉండాలే గాని. కానీ స్త్రీలు ఎంతవరకు ఈ స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నారు అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే సమాధానం మాత్రం కాస్త తేడాగానే. సంపాదిస్తున్నా ఖర్చు పెట్టుకోలేని స్థితిలో కొందరు, ఆర్థిక స్తోమత లేక ఇంకొందరు, అన్నీ ఉండి ఏమీ లేని వారిలా మరికొందరు మగ్గుతున్నారు. కాదనగలరా? మరో దారుణం ఏమిటంటే, మనకి అవకాశాన్ని అందించిన మహాత్ముడు గాంధీజీ అర్ధరాత్రి భయపడకుండా ఆడవారు తిరగాలని ఆశిస్తే పగలు కూడా బయటకు వెళ్ళలేని పరిస్థితుల్లో నేటి స్త్రీ. మరి స్వాతంత్రం వచ్చినట్లా రానట్లా మన స్త్రీలకు? ఆలోచించండి, ఆలోచించండి. ఉన్నది ఇద్దరే, స్త్రీలు పురుషులు. హక్కుల కోసం పోరాటాలు ఆపి సఖ్యతకు నిదర్శనంగా ఎవరి సిద్ధాంతాలకు భంగం వాటిల్లకుండా ప్రేమ అనే బంధంతో ముడివేసుకుంటే సమస్య ఎగిరిపోతుంది. ఏమంటారు? అప్పుడు కదా అందరికీ నిజమైన స్వాతంత్రం లభించినట్లు, కలల పంట చేతికి వచ్చినట్లు. దేశానికి సేవకుడు సేవ చేస్తే ఇంటి సేవ ఇల్లాలు చేస్తుంది. మరి ఆమెను గౌరవించకపోతే ఎలా? వృద్ధాప్యంలో ఆశ్రమాల చెంత చేర్చటం భావ్యమా? ఆలోచించండి, ఆలోచించండి. అప్పుడు చెప్పండి మనకి స్వాతంత్రం వచ్చిందా లేదా అని. ధన్యవాదాలు.